హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే స్వీట్ స్టైల్ మైసూర్ పాక్ అండి, సూపర్ టేస్టీగా వస్తుంది. లోపల గుల్ల గుల్లగా అసలు చూశారు కదా, కలర్ కూడా ఎంత బాగున్నదో. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా వస్తుంది. నేను పక్కా కొలతలతోనే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళ నోరును తీపి చేయండి. పక్కా మీరు ఎక్కడ కొనుక్కొచ్చారో అని అడుగుతారు ఫ్రెండ్స్, అంత టేస్టీగా ఉంటుంది. అయితే లేట్ చేయకుండా ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఆడించినటువంటి శనగపిండిని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఉండలు లేకుండా బాగా జల్లించుకోవాలి. ఇక్కడ నేను లావుగా ఉన్న గిన్నెను మాత్రమే తీసుకుంటున్నాను. చూసారు కదా, ఖచ్చితంగా లావుగా ఉన్న మందంగా ఉన్న గిన్నెను మాత్రమే తీసుకొని అందులో లోపలంతా బాగా నెయ్యితోటి బాగా రాసేసుకోవాలి. కొంచెం పైన కొంచెం పిండి చల్లుతూ పొడి పొడిగా చేసేసుకొని ఇలాగ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి నేను ఆయిల్ వాడుతున్నాను, అదే ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నెయ్యి కూడా వాడుకోవచ్చు, అలాగే నెయ్యి సగం, అలాగే ఆయిల్ కొంచెం కూడా వాడుకోవచ్చు, లేదంటే మొత్తం నెయ్యితో కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నాను, ఎందుకంటే ఎగుటు కొట్టకుండా తినొచ్చు కదా ఫ్రెండ్స్, అందుకోసం అనేసి. అది ఒక పక్కన వేడి చేసుకుంటూ ఇక్కడ నేను పాకం చేసుకుంటున్నాను. అందులో ఒక కప్పు పంచదార వేసేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఇది బాగా కరిగేసి కొంచెం తీగ పాకం వచ్చేంతవరకు ఇలాగ మనము గెరిటెతోనే బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ చూడండి, బాగా గెరిటెతో కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అలాగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము పిండి కొంచెం కొంచెం జల్లించుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను గెరిటెతోటి సరిగ్గా అవ్వట్లేదనేసి నేను విస్కర్ తోటి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎంత బాగా కలిపితే మనకు అంత బాగా అవుతుంది ఫ్రెండ్స్ ఈ మైసూర్ పాక్ అనేది. చూడండి, ఇక్కడ మొత్తం అయిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా బబుల్స్ స్టార్ట్ అవ్వడం చూడండి. బబుల్స్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ మనము పక్కన కాచుకున్నటువంటి ఆయిల్ వేసేసుకొని ఇలాగ బాగా కలుపుతూనే ఉండాలి. మీరు ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇలాగ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, శనగపిండి కదా, కొంచెం ఆయిల్ తొందరగానే పీల్చేసుకుంటుంది.
ఇక్కడ చూడండి, ఇలాగ బాగా కలుపుతుంటూనే ఉండాలి. ఇక్కడ పాకం ఇలా వచ్చిన తర్వాత మనం చూడండి గుల్ల గుల్లగా ఎలా వస్తుందో. ఇలా ఒక్కసారి తిప్పేసుకొని గ్యాస్ ఆపేసేసి ఇప్పుడు మనము ఇక్కడ నెయ్యి రాసుకున్నటువంటి గిన్నెలోకి వేసేసుకోవాలి. చూడండి, అస్సలు ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, అలాగా ఇది ఈ టైంలోనే వేయాలి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ వేస్తే మనకు షేప్ అనేది రాదు. చూసారు కదా, మొత్తం వేసేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇలా చాకుతోటి మనం షేప్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. బాగా మనకి బాగా రూమ్ టెంపరేచర్ వచ్చే అంతవరకు అలానే ఉంచేసేయాలి ఫ్రెండ్స్. అస్సలు దీన్ని కదలచకుండా ఒక మినిమం 40 మినిట్స్ రూమ్ టెంపరేచర్ వచ్చే అంతవరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ప్లేట్లోకి వేసుకుంటే చూడండి అవే ఊడిపోతున్నాయి. అస్సలు అంతా బాగా వచ్చింది మైసూర్ పాకు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఇంట్లో ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, తీస్తుంటేనే అవంతకు అవే ఊడిపోతున్నాయి. అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. ఇంకా మరిన్ని రెసిపీస్ ఉన్నాయండి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. Love you all.